మనకు ధనం ఇవ్వలేని ధైర్యం, మన కన్నీటిని ఆపేటటువంటి వాళ్ళు ఈ లోకంలో స్నేహితులు మాత్రమే. అంటే ధనం ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది, కానీ మన కష్టాల్ని బాధల్ని పంచుకునేటటువంటి వాడు మన యొక్క స్నేహితుడే. స్నేహితుడిని మించినటువంటి ధనం, సంపదలు ఈ లోకంలో ఏవీ లేవు. స్నేహితుడు మన కోసం తన యొక్క సమస్తాన్ని కూడా త్యాగం చేస్తాడు. అదేవిధంగా మనం చెడు మార్గంలో వెళ్ళేటప్పుడు మన యొక్క మంచి మార్గాన్ని దారి చూపేటటువంటి వాడే స్నేహితుడు. ఈ లోకంలో స్నేహితుని మించినటువంటి ధనం కానీ సంపదలు కానీ ఏవీ లేవు. అదేవిధంగా మన గురించి మంచిగా ఆలోచించేటటువంటి వాడి నిజమైన స్నేహితుడు. అంటే ఒక మంచి పుస్తకం లాంటి వాడు నిజమైనటువంటి స్నేహితుడు. మనల్ని చెడు మార్గంలో వెళ్ళనీయకుండా మనం చేసేటటువంటి తప్పులను ఎత్తి చూపుతూ మనకు మంచి నిర్దేశాన్ని ఇచ్చేటటువంటి వాడు స్నేహితుడు. స్నేహితుల్లో రెండు లక్షణాలు ఉంటాయి. ఒక మంచి స్నేహితుడు ఒకటి, చెడు స్నేహితులు రెండవది. అంటే మనం మంచి స్నేహితులను ఆచరించినట్లయితే ఈ లోకంలో ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా మనం అధిగమించగలుగుతాం. అదేవిధంగా చెడు మార్గంలో చెడు స్నేహితులతో తిరిగితే ఈ లోకంలో మనం ఎంత మంచిగా ఉన్నా చెడు స్నేహితుని యొక్క బుద్ధి బాగాలేకపోతే మనం తప్పు చేయకున్నా తప్పు చేసినట్లే అవుతుంది. అందుకోసం మన జీవితంలో మనం స్నేహితులను ఎంచుకునేటప్పుడు మంచి వాళ్ళని ఎంచుకోవాలి. వాళ్ళు సరైనటువంటి మార్గంలో ఉన్నారా లేదా అని ఆలోచన చేయాలి. ఆ విధంగా ఆలోచన చేసి సద్గుణాలు కలిగినటువంటి మంచి స్నేహితునితో పరిచయం చేసుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మన యొక్క జీవితంలో ఎన్నో సాధిస్తాం. లేకపోతే చెడు మార్గంలో వెళ్ళినప్పుడు ఎన్నో అవమానాలకు, ఎన్నో కష్టాలకు, ఎన్నో బాధలకు గురి కావాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఆ విధంగా ఉండకుండా మన యొక్క జీవితంలో మనమే నిర్ణయించుకోవాలి. మంచి స్నేహితుడు అనేటటువంటి వాడు ఒక జ్ఞానాన్ని ఇస్తాడు. ఆ జ్ఞానమే మనకు సంపదతో సమానం. అదేవిధంగా స్నేహితుని యొక్క లక్షణాలు చాలా మంచిగా ఉంటాయి. అంటే ఈ లోకంలో స్నేహానికన్నా మించినటువంటిది సిరి సంపదలు, ధనం శాశ్వతం కావు. అతని చెప్పేటటువంటి మంచి మాటలే మనకు శాశ్వతం. అతని యొక్క నడవడికనే మన జీవితంలో మనకు ఆధారాన్ని చూపుతుంది. అంతే తప్ప తనలో ఉండేటటువంటి మంచి గుణాలు ఏవైతే ఉంటావో ఆ యొక్క మంచి గుణాలను మనం చూసి అలవర్చుకోవాలి. అలవర్చుకుంటే మన జీవితంలో మనం దేన్నైనా కూడా సాధించే అవకాశాలు ఉంటాయి. అందుకోసం మన యొక్క జీవితంలో ఏ పని చేసేటప్పుడైనా కూడా మంచిని ఆలోచన చేయాలి. పది మందికి మంచి చేసేటటువంటి పనులు చేయాలి. పది మంది మెచ్చుకునేటట్లుగా ఉండాలి. అంతే తప్ప ప్రతివాడు మనల్ని చూసి తిట్టు తిట్టుకునేటట్లు ఉండొద్దు. అంటే నువ్వు పది మందికి మేలు చేయకపోయినా కూడా వేరే వాళ్ళకు మాత్రం చెడు చేయకు. వేరే వాళ్ళను మంచిగా చూసుకునేటందుకు మంచి బుద్ధిని కలిగి ఉండు. అంతే తప్ప వేరే వాళ్ళను తక్కువగా చూడకు. ఎందుకంటే వేరే వాళ్ళను మనం తక్కువగా చూసినట్లయితే మనల్ని కూడా తక్కువగా చూసేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువ. అందుకోసం మనం వినయ విధేయతలతో ఉంటూ పది మందికి గౌరవిస్తే ఆ వాళ్ళు కూడా మనల్ని గౌరవించడం జరుగుతుంది. గౌరవం అనేటటువంటిది ఇచ్చిపుచ్చుకోవడంలోనే ఉంటుంది. అదేవిధంగా ఒకరిని చిన్న చూపు చూసి మాట్లాడవద్దు. అంటే నాకు అన్నీ ఉన్నాయి, నీకు ఏమి లేవు కదా అనేటటువంటి మాటలు మనకొద్దు. అదేవిధంగా మంచి స్నేహితుని యొక్క మాటలు వింటూ మన యొక్క జీవితంలో ఉండేటటువంటి చెడు అలవాట్లు ఏవైతే ఉంటావో వాటిని తెలుసుకుంటూ, అంటే ఈరోజు మనకు నేను ఈ విధమైనటువంటి తప్పు పని చేసిన ఇంకోసారి చేయొద్దు అనేటటువంటి ఆలోచన మనకు రావాలి. అంతేగాని తెలిసి కూడా తప్పులు చేస్తూ పదే పదే అవే తప్పులను చేసుకుంటూ వెళ్తే మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు తప్పు చేయాల్సినటువంటి పరిస్థితులు ఇంకా ఎక్కువైపోతాయి. అందుకోసం ఎప్పుడు కూడా తప్పులను మనమే సరిదిద్దుకోవాలి. అంటే ఈరోజు తప్పు పని చేసినా మళ్ళీ ఇంకోసారి చేయొద్దు అనే ఆలోచన రావాలి. అంటే అటువంటి ఆలోచనలు చెప్పేటటువంటి వాడే నిజమైనటువంటి స్నేహితుడు. అరే మనకు తప్పు చేస్తున్నాం, ఈ విధమైనటువంటి తప్పు పనులు ఎప్పుడు చేయకు అని మన యొక్క జీవితంలో అమూల్యమైనటువంటి సూచనలు ఇచ్చేటటువంటి వాడే స్నేహితుడు. అలాంటి స్నేహితులను మన జీవితంలో ఎప్పుడు కూడా వదులుకోవద్దు. మంచి స్నేహితులను వదులుకున్నట్లయితే మన జీవితంలో ఎన్నో పోగొట్టుకున్నట్టే లెక్క. అందుకోసం మనం ఏ పని చేసినా, ఎవరి దగ్గర మాట్లాడినా మంచి చెడు ఆలోచన చేసే మాట్లాడాలి. మన యొక్క స్నేహితుల యొక్క సూచనలు వింటూ మన జీవితంలో మనం ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.